ఒక్క పేదవాడి ఇల్లు కూల్చలేదు, ఎవరి భూమిని బలవంతంగా లాక్కోలేదు. పార్కులను కాపాడే బాధ్యత భుజాన వేసుకుంది. దురుద్దేశంతో ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని కట్టిన భారీ నిర్మాణాలను, కమర్షియల్ కాంప్లెక్స్ లను నిర్మిస్తే వెంటనే ఆ కబ్జాలను ఏకంగా 55,000 కోట్ల విలువైన ప్రజా ఆస్తులను కాపాడి దేశానికే ఆదర్శంగా నిలిచింది. అందుకే ప్రజల నుంచి ప్రశంసలు పొందుతోంది. అధిక వర్షాలు పడిన సమయాల్లో సహాయక చర్యల్లోనూ ముందుంది. హైడ్రా ఏర్పాటైన నాటి నుంచి ఇప్పటి వరకు కబ్జాలకు గురైన 1045 ఎకరాల భూములను, పలుచోట్ల ప్రజా ఆస్తులను కాపాడింది. హైడ్రా కాపాడిన భూముల విలువ దాదాపు 55,000 కోట్లుగా ఉంది. మొత్తం 121 చోట్ల దాడులు నిర్వహించి 954 కబ్జాలు తొలగించింది. అందులో పలు రకాల ప్రజా ఆస్తులున్నాయి. బతుకమ్మకుంట, కూకట్పల్లి చెరువుతో పాటు పలు ప్రాంతాల్లోని చెరువులను పునరుద్ధరించింది. దీంతో హైడ్రాకు బ్రహ్మరథం పట్టారు ప్రజానికం. తమకు రోడ్డు సౌకర్యం పునరుద్ధరించినందుకు, ప్రభుత్వ ఆస్తులను కాపాడినందుకు నీరాజనం పడుతున్నారు. ప్రజల నుంచి వస్తున్న సానుకూల మద్దతుతో హైడ్రా 55,000 కోట్ల విలువైన భూమిని కాపాడింది. హైడ్రా కాపాడిన వాటిలో అత్యధికంగా 531.82 ఎకరాల ప్రభుత్వ భూములు ఉండగా 222 చోట్ల రహదారులను ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను తొలగించింది. కబ్జాకు గురైన 233 చెరువుల్లోని ఆక్రమణలు తొలగించడంతో పాటు 35 ఎకరాల పార్కులను కాపాడింది. అయితే కొందరు పనిగట్టుకుని హైడ్రాను బూచీగా చూపిస్తూ నెగటివ్ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో హైడ్రా కీలకమైన ప్రకటన జారీ చేసింది. 2024 జులైకి ముందు నుంచే నివాసం ఉన్న వారి ఇళ్ల జోలికి హైడ్రా వెళ్లదని స్పష్టం చేసింది. గతంలోనూ ఈ ప్రకటన చేసింది. అయితే కొన్ని ప్రయోజనాల కోసం హైడ్రాపై విపరీతమైన నేటివ్ ప్రచారం చేసేందుకు కొంతమంది ప్రాధాన్యమిస్తున్న నేపథ్యంలో హైడ్రా ఇటీవల వ్యాఖ్యలు ఆ ఆరోపణలో నిజం లేదని తేల్చాయి. అమీర్పేట, మైత్రివనం పరిసరాలు, యూసఫ్గూడ, అంబేద్కర్ నగర్ బస్తీ, శ్రీనివాస్ నగర్ తదితర ప్రాంతాలు 5 సెంటీమీటర్ల వర్షానికే వరద ముంపునకు గురి కావడంతో అప్పటి వరకు అత్యవసర సేవలు అందించింది. అంతేకాకుండా మరోసారి ముంపునకు గురికాకుండా సత్వర చర్యలను చేపట్టింది. ఈ చర్యల కారణంగా దాదాపు 15 సెంటీమీటర్ల వర్షం పడినా ముంపు సమస్య రాకుండా పరిష్కారం.